Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే రాగిపిండితో అయితే కారం చెక్కలు అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందనమాట. తినడానికి ఎంతో రుచిగా ఎక్కువ రోజులు నిలవ ఉండేటట్లు ఈ కారం చెక్కలు అనేది చేసుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ లేదంటే ఈవినింగ్ అంటే వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పటికి మంచిగా రెసిపీ బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే ఎట్లా చేస్తాను ఏంటనేది మీతో అయితే ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ముందుగా అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు అనేది డ్రైగా నేనైతే వేయించుకొని అయితే పక్కనైతే తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ మాడకూడదు అనమాట. ఇంకా అట్లా వేగిన తర్వాత అయితే పక్కకు తీసేసుకున్న తర్వాత అయితే ఇంకా స్టవ్ మీద అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకొని అయితే ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకొని మంచిగా అయితే వేడి చేసుకుంటున్నాను. ఇంకా ఆ వేడి నీళ్ళు అనేది నేను ఇంకా పిండిలో అయితే కలుపుకోవాలి కాబట్టి ఇంకెక్కడైతే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుంటున్నాను, వెడల్పుగా ఉండేది. ఇంకా అందులోకైతే ఇదే కప్పు కొలతతో ఒక 3 కప్పుల దాకా అయితే రాగిపిండి అనేది తీసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇందులో రాగిపిండి అందులో నేను ఇంకేమైతే కలపట్లేదు, మీకు చూపిస్తున్నాను కదా. ఇందులో అయితే చిటికెడైతే ఉప్పు అనేది వేసుకుంటున్నాను. అట్లాగే కొద్దిగా కారం అనేది వేసుకుంటున్నాను. మీకు ఆ కారం ప్లేస్లో ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసుకొని అయితే వేసుకోవచ్చు. మరి పిల్లలు తింటారు కాబట్టి కారం ఎక్కువ ఉండకూడదు కాబట్టి నేనైతే కొద్దిగా కారం అనేది వేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నాను అనమాట. మీరు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది కారం కారంగా. ఇంకా నాకు పిల్లలు తింటారు కాబట్టి నేను అనేది ఇంకా పచ్చిమిర్చి అనేది యూస్ చేసుకోవట్లేదు. ఇంకక్కడైతే ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా మనం చపాతీ ప్యాటర్న్ ఎట్లా కలుపుకుంటామో అట్లాగనమాట. ఇంకెక్కడైతే కొద్దిగా అయితే వామ్ అనేది వేసుకుంటున్నానండి. జీలకర్ర వేసుకుంటే ఏంటంటే కొద్దిగా చేదుగా అనిపిస్తుంది కదా, ఆల్రెడీ అసలు రాగిపిండి చప్పచప్పగా ఉంటుంది. ఇందులోకి ఇంకా జీలకర్ర వేసామంటే ఇంకా చేదైపోతుంది. అదే వామ్ అనుకోండి టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంకా డైజెస్ట్ అనేది బాగుంటుంది అనమాట. డైజెషన్ తొందరగా అయ్యిద్ది. ఇంకెక్కడైతే ముందుగా నేను వేడి చేసుకున్నాను కదండి వేడి నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా అయితే పిండిలోకి అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. అట్లాగే ఫస్ట్ టైం అయితే నేను ఇది చేయడం కాబట్టి నాకైతే బాగా పర్ఫెక్ట్గా అనేది కుదిరింది. అసలు ఎట్లా వస్తాయి ఏంటనేది అనుకున్నాను, కానీ నాకు మంచిగా అయితే వచ్చింది. టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. ఇక్కడైతే ఇంకా కలిపేసుకుంటున్నాను కదండి. ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా పల్లీలు అనేవి, దానికి అనేది పొట్టు అంతా తీసేసుకొని అయితే మంచిగా ఇట్లాగైతే చేసేసుకున్నాను. ఇంకెక్కడైతే 2-3 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను అనమాట, ఇంకా టేస్ట్ బాగుంటుందని. ఇంకెక్కడైతే అంతా వేసేసుకున్న తర్వాత అయితే కొద్ది కొద్దిగా అయితే మనం చపాతీ ప్యాటర్న్ ఎట్లా కలుపుకుంటామో అట్లాగా ఆ విధంగా అనేది కొద్దిగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉంది కదా, మంచిగా అన్నీ కనిపిస్తున్నాయిగా పల్లీలు కరివేపాకు అంతా కూడా. ఇంకెక్కడైతే ఒక 1 అవర్ అయితే పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇదంతా కూడా అది అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా 1 అవర్ తర్వాత అయితే ఫస్ట్ అయితే ఒక బాండీ అయితే పెట్టుకొని కొద్దిగా నూనె అనేది వేసుకుంటున్నాను అనమాట. సో నేను ఏ వంటకం చేసినా కూడా ఆయిల్ అనేది చాలా వరకు తగ్గిస్తాను. తక్కువ క్వాంటిటీతోనే ఎక్కువగా మంచిగా అనేది నాకు వస్తుంది. చాలా వరకు ఆయిల్ తక్కువగానే యూస్ చేస్తాను. ఇంకెక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కుతా ఉంది కాబట్టి ఇక్కడైతే చిన్న చిన్న ముద్దలుగా అయితే తీసుకొని ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదే షేపులు అనమాట. అట్లాగా అప్పడాలు అనేది అట్లాగా చేతి మీద వేసుకొని అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాను అనమాట. సో చూసారా అసలు ఎంత పర్ఫెక్ట్గా బాగా వస్తుంది, అసలు ఎక్కడ మాడకుండా మంచిగా పల్లి కనిపిస్తూ కరివేపాకు కూడా మంచిగా అయితే కనిపించి చాలా బాగుందనమాట చూడడానికి. ఫస్ట్ టైం చేసినా కూడా నాకు అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చిందనమాట. ఇంకా అట్లాగా వన్ బై వన్ అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేసేసుకొని అయితే పక్కనైతే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కాబట్టి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్గా ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ఇంకా ఈరోజు అయితే ఇట్లాగ రాగిపిండితో అయితే రాగి చెక్కలు అనేది చేశాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చిందండి. అంటే రాగిపిండి కూడా పిల్లలకి హెల్త్కి ఎంతో ఇష్టం కదా, అంటే హెల్త్కి చాలా మంచిది కదా రాగిపిండి అనేది. సో నేను ఇంక అందుకని చెప్పేసి అయితే ఈరోజు ఈ వెరైటీ రెసిపీ అయితే చేశాను అనమాట పిల్లలకి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఒకటైతే విరిచి చూపిస్తున్నాను చూడండి. అసలు ఎక్కడ కూడా ఉడకలేదు అనే ఇది లేకుండా మంచిగా అన్నీ బాగా కుక్ అయ్యాయి అనమాట. అసలు చూడగానే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. తింటుంటే ఆ వాము ఫ్లేవరు, అట్లాగా పల్లి కూడా కొద్దిగా స్వీట్గా కొద్దిగా కారంగా చాలా బాగుందన్నమాట టేస్ట్ అనేది. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇందులోనైతే ఆనియన్ అయితే అసలు యూస్ చేయకండి. ఆనియన్ యూస్ చేయకుండా ఉంటే కొద్ది రోజులు అయితే మనకైతే నిల్వ ఉండిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్గా అన్నీ అయితే ఇట్లాగైతే అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా ఈ రోజుకి వీడియో అయితే ఇదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్.